నమస్కారం. మన హిందూ పురాణాల్లో, ఆధ్యాత్మిక ప్రవచనాల్లో శివుడి గొప్పతనం గురించి ఎన్నో కథలు ఉన్నాయి. పరమశివుడు అంటే కేవలం రుద్రుడు మాత్రమే కాదు, ఆయన ప్రేమకు, దయకు మారుపేరు. మరి అటువంటి శివుడికి ఈ సృష్టిలో అత్యంత ఇష్టమైనది ఎవరు? ఎప్పుడైనా ఆలోచించారా? ఈ రోజు మనం అలాంటి ఒక ఆసక్తికరమైన కథను తెలుసుకుందాం. ఈ కథ కైలాసంలో మొదలవుతుంది. మహాదేవుడు పార్వతీదేవితో కలిసి కొలువుదీరి ఉంటాడు. ఆయనకు అత్యంత ప్రియపాత్రుడైన నందీశ్వరుడు అక్కడే ఉంటాడు. అప్పుడు నంది భక్తితో శివుడిని చూసి ఇలా అడుగుతాడు. ప్రభు దేవాదిదేవ, ఈ సకల సృష్టిలో మీకంటే గొప్పవారు లేరు. అటువంటి మీకు ఈ జగత్తులో అత్యంత ప్రీతిపాత్రమైనది ఎవరు స్వామి? నంది అడిగిన ఈ ప్రశ్నకు శివుడు చిరునవ్వు నవ్వి తిరిగి అదే ప్రశ్నను నందికి వేస్తాడు. అప్పుడు నంది ఆలోచిస్తూ ఇలా అంటాడు. ఓ ఆదిదేవి పార్వతి అయి ఉంటుంది ప్రభు. ఆమె కదా మీ అర్ధాంగి, మీ శక్తి స్వరూపిణి. కానీ శివుడు నవ్వుతూ కాదు అన్నట్లు తల అడ్డంగా ఊపుతాడు. అప్పుడు నంది మళ్ళీ ఇలా అంటాడు. అయితే మన ప్రియ కుమారులు కార్తికేయుడో లేదా గణేశుడో అయి ఉంటాడేమో. వారిని మించి మీకు ఇంకెవరు స్వామి? ఈసారి కూడా శివుడు తల అడ్డంగా ఊపుతాడు. అప్పుడు నంది మరింత ఆశ్చర్యంతో ఇలా అంటాడు. అదేంటి ప్రభు, మరి నేనై ఉంటానా? లేదా మీ కంఠంలోని అలంకరణగా ఉన్న వాసుకి అయి ఉంటుందా? ఈ సృష్టిలో మీకు అత్యంత ప్రియపాత్రమైనది ఎవరని నేను అస్సలు ఊహించలేకపోతున్నాను స్వామి. నంది నిరాశతో తలదించుకుని దయచేసి సమాధానం చెప్పమని శివుడిని వేడుకుంటాడు. అప్పుడు పరమేశ్వరుడు తన గంభీరమైన మృదువైన స్వరంతో ఇలా పలుకుతాడు. నంది, బాధలో ఉన్న, సంతోషంలో ఉన్న ప్రతిరోజు నన్ను తలుచుకుంటూ నాకు పూజలు చేస్తూ నా మీద పూర్తి నమ్మకం పెట్టుకునే నా భక్తులంటేనే నాకు అత్యంత ఇష్టం. అవును, శివుడు చెప్పిన ఈ మాటలు మనందరికీ ఒక గొప్ప సందేశం. మనమే స్థితిలో ఉన్న నిస్వార్థమైన భక్తితో, పూర్తి నమ్మకంతో ఆయనను స్మరిస్తే మనకంటే ప్రియమైన వారు ఆయనకి ఇంకెవ్వరూ లేరు. నిజమైన భక్తే పరమేశ్వరుడికి అత్యంత ఇష్టమైనది ఈ కథ మనకు తెలియజేస్తుంది. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. శివుడి భక్తిలో లీనమైన ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు మనందరికీ లభించాలని కోరుకుంటూ ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ శుభం కలుగుతుంది. కమెంట్స్లో ఓం నమః శివాయ అని టైప్ చేయండి.